గత 10 సంవత్సరాల క్రితం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి గారిని అడ్డం పెట్టుకుని భారతదేశంలోనే దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ పేరు మీద ప్రతి సంవత్సరం అభివృద్ధి కోసం 100 కోట్ల రూపాయలు ఇస్తానన్న ముఖ్యమంత్రి గారు, అలాగే దేవుని పేరు మీద రాజకీయాలు చేసుకుంటూ పబ్బం కట్టుకునే కొంతమంది కమలం పువ్వు నాయకులు ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వంలో ప్రజల కోరిక మేరకు, ప్రజల అభిష్టం మేరకు ఆగమ శాస్త్ర ప్రకారం పెద్దలు అన్ని పార్టీల నాయకుల సలహాలు సూచనల మేరకు, ప్రజల కోరికల మేరకు ఈరోజు వేములవాడ దేవస్థానాన్ని గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, ప్రభుత్వ విప్పు, వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు ప్రజాప్రభుత్వంలో వేములవాడ అభివృద్ధి జరగాలని చెప్పి ఆకాంక్షించి ప్రజల అభీష్టం మేరకు రాజరాజేశ్వర దేవస్థానాన్ని గొప్పగా తీర్చిదిద్దాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్న తరుణంలో కొంతమంది నాయకులు చిత్తశుద్ధి లేని విధానాన్ని ప్రదర్శిస్తూ కేవలం రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ నాయకుల దిష్టిబొమ్మలకు పూనుకోవడం సిగ్గు చేయడానికి అంశంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదైతే రాజరాజేశ్వర స్వామి వారు ఉన్నారో దాన్ని పునఃప్రతిష్ఠించి అభివృద్ధిలో భాగంగా వేములవాడ దేవస్థానాన్ని అంగరంగ వైభవంగా తీర్చిదిద్దాలని సంకల్పించారో ముందుకు పోతున్న తరుణంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సుమారు వేములవాడ దేవస్థానానికి 150 కోట్ల పైచిలుకుగా అభివృద్ధి కార్యక్రమాలకు మంజూరు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో 100 కోట్లు ఇస్తా, సంవత్సరానికి 100 కోట్లు ఇస్తానన్నప్పుడు కూడా ఎవరు కూడా మాట్లాడిన సందర్భం లేదు. అలాంటిది ఇప్పుడు అభివృద్ధిని ఓర్వలేక ప్రజల్లో వస్తున్న చైతన్యానికి, ప్రజల్లో అభిష్టం పనిచేస్తున్న ప్రజాపాలనను దుమ్మెత్తిపోసే విధంగా ఈరోజు ప్రతిపక్ష పార్టీలు కుట్రలు చేస్తా ఉన్నాయంటే ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. ఏదైతే ఆగమ శాస్త్రం ప్రకారం సంకల్పించారో శక్తి పీఠాల అధిపతులు అందరూ వచ్చి ఈరోజు వేములవాడను అభివృద్ధికి కార్యక్రమాలు చేపడతా ఉంటే కార్యక్రమాలను ప్రజల్లో అభద్రతా భావం కలిగించే విధంగా ఏదో అన్యాయం జరిగిపోతుందని చెప్పి ఈరోజు ఒక రకమైన ప్రగల్భాలు పలుకుతూ దుష్ప్రచారానికి తెరదీస్తా ఉన్నారు. అయ్యా, మీకు ఏమాత్రమైనా దేవుడి పైన చిత్తశుద్ధి ఉంటే, ప్రజల పట్ల గౌరవం ఉంటే నిజాన్ని మాట్లాడాలి. మీకేమైనా ఇంకా పార్టీల అభిప్రాయం మేరకు వేములవాడ దేవస్థానాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి అని మీ గౌరవప్రదంగా మీ సలహాలు సూచనలుంటే ఇవ్వాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారు కోరడం జరిగింది. ఇవన్నీ పక్కన పెట్టి ఈ రోజు మీరు రాజన్న మొక్కులు అక్కడనే మొక్కాలే, ఇంకా దగ్గరికి తరలించొద్దు, కోడి మొక్కులు కూడా అక్కడనే జరగాలి అని చెప్పి చూడకుండానే, విషయం తెలియకుండానే అబద్ధ ప్రచారాలకు శ్రీకారం చుడుతున్నారు. ఏదైతే భీమేశ్వర స్వామి ఆలయం ఉన్నదో ఆ ఆలయంలో ఈ గుడి పునర్నిర్మాణం చేపట్టేంత వరకు ఆ దేవాలయంలో పూజలు యథావిధిగా కొనసాగుతాయని చెప్పడం జరిగింది.